అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ చదువు, కొడవటిగంటి కుటుంబరావు గారు రచించినటువంటి సీరియల్. మరి మనం ఆరో భాగంలోకి వెళ్దామా? అది వరకు చావును గురించి అనేక మంది విచారంగా, విరక్తిగా, నిర్లక్ష్యంగా మాట్లాడుకోవటం సుందరం విన్నాడు. అప్పుడప్పుడు శ్మశానానికి వెళ్లే శవాలను కూడా చూశాడు. కానీ తన తండ్రి చచ్చిపోయేదాకా చావును గురించి సుందరానికి ప్రత్యక్ష అనుభవం లేదు. తండ్రి శవం చుట్టూరా చేరి తల్లి, ఇతర ఆడవాళ్లు ఏడుస్తూ ఉంటే సుందరం కూడా ఏడ్చాడు. కానీ వాడి మనసులో దిగులు తప్ప శోకం లేదు. తన తండ్రి ఇక మాట్లాడడని, ఆయన్ని తీసుకుపోయి దహనం చేస్తారని వాడికి క్రమంగా అర్థమయ్యి ఆశ్చర్యం వేసింది. కానీ విచారం కలగలేదు. వీళ్ళంతా ఏడవడం మానేస్తే బాగుండును. అమ్మ ఎందుకట్లా గొంతు చించుకుని ఏడుస్తోంది? ఆవిడని చూసి అందరూ ఏమనుకుంటారు, నవ్వుకుంటారేమో అనుకున్నాడు సుందరం. వాడికి ఉత్సాహం కలిగించిన వాడు వాడి మేనమామ శేషగిరి ఒక్కడే. ఆయన భార్యాబిడ్డలతో సహా దిగేటప్పటికీ అప్పుడే శ్రీమన్నారాయణ పోయాడు. ఆయన వస్తూనే జరగవలసిన కర్మకాండలో పడ్డాడు. తన తండ్రి చచ్చిపోయాడన్న విషయాన్ని ఒక్కసారి ఆమోదించిన తర్వాత సుందరం మనసులో ఎటువంటి వైకల్యమూ లేదు. పిల్లలు సాధారణంగా తల్లిదండ్రులు ఇద్దరిలో ఏ ఒక్కరికో దగ్గర ఉంటారు. సుందరం తల్లి పిల్లవాడు. వాడు తండ్రి రోజు చూస్తూ కూడా ఆయన మనసు ఏ విధంగా పనిచేసేది, మానసికంగా ఆయనకు తన తల్లికి ఎటువంటి లంకె ఉంది అర్థం చేసుకోలేదు. ఆ కారణం చేత వాడికి తండ్రి పరాయవాడల్లే ఉండేవాడు. ఏమైనా తండ్రి చావు వల్ల తన జీవితంలో ఎన్ని మార్పులు రాబోతున్నది సుందరం ఊహించలేదు. ఈ మార్పులన్నింటిలోకి అతి భయంకరమైనది తల్లి స్వరూపంలో జరిగిన మార్పు. ఆడవాళ్లలో వితంతువులు, పునిస్త్రీలు ఉంటారని వాడికి తెలియకపోలేదు. కానీ తన పునిస్త్రీ వితంతువు కావటం వాడెన్నడూ చూడలేదు. వాళ్ళ బంధువుల్లో ఒక ఆవిడ్ని పునిస్త్రీగాను తర్వాత వితంతువుగాను చూశాడు. కానీ ఆ ఇద్దరు ఒకే మనిషి అని వాడికి తెలియలేదు. అమ్మా, సుబ్బమ్మత్తయ్యకి మళ్ళీ ఇంకొక ఆవిడ ఉండేదే, జుట్టుండేది, బొట్టు పెట్టుకునేది, ఆవిడ కనపడదే అని తల్లిని 2-3 సార్లు అడిగాడు సుందరం. కానీ సీతమ్మకు వాడేమడుగుతున్నది కూడా అర్థం కాల. ఆవిడ వాడి సంశయాన్ని తీర్చలేదు. తన తల్లికి జుట్టు తీసి విధవావతారం కలిగించేసరికి సుందరం కడుపులో చెప్పరాని మంట ప్రవేశించింది. ఆ పని చేసిన వాళ్ళని చంపేద్దామనిపించింది. కానీ ఎవరు చేసింది వాడికి అర్థం కాల. 13 రోజులు అయిపోయి సొంతిల్లు పాడుబెట్టి శంకరం గారింటికి మారిన తర్వాత సుందరం తల్లిని తప్పించుకుని తిరగసాగాడు. ఆవిడ కూడా ఒక గదిలో పడుండేది. కొత్త వాళ్ళు చూడరావటం, ఏడుపులు ఉండేవి గనక సుందరాన్ని ఇష్టం వచ్చినట్టు తిరగనిచ్చింది. తన స్వాతంత్రం హెచ్చటం ఏ ప్రాణి గుర్తించదు. తాడు విప్పగానే లేగదూడ లాంటిది చెంగు చెంగున పరమానందంతో ఎగురుతుంది కదా. సుందరం తాడు విప్పిన లేగదూడలాగా ప్రవర్తించాడు. వాడికి ప్రస్తుతం బడి కూడా లేదు. చుట్టుపక్కల ఎన్నో ఇళ్ల పిల్లలతో పాటు వాడు కొత్తగా సావాసం చేశాడు.
ఇటీవలనే వాడి తండ్రి పోవటం చేత ఆ పిల్లలకు వాడిలో ఏదో కొత్త ఆకర్షణ కనపడినట్టయింది. చిన్నపిల్లల స్నేహాలు బీరకాయ పీచు లాంటివి. అవి అతి విచిత్రంగా ఒక వీధి నుంచి ఇంకో వీధికి, ఒక పేట నుంచి ఇంకో పేటకు కూడా విస్తరిస్తాయి. ఒక్కసారిగా 10-12 మంది పిల్లలతో సంబంధం ఏర్పడేటప్పటికీ సుందరానికి కొత్త జీవితం ఏర్పడినట్టయింది. మామూలు పిల్లలు ఏ ఆటలు ఆడతారో, ఎటువంటి అల్లరి చేస్తారో సుందరం ఇప్పటిదాకా ఎరుగడు. వీధి బడి పిల్లల దారి వేరు, ఈ పిల్లల దారి వేరు. వీళ్ళు పెద్ద బడికి పోతారు. సాయంకాలం పూట ఎక్కడెక్కడికో పోతారు, ఏవేవో ఆటలాడతారు. ఇతర పిల్లలతో కలిసి తిరుగుతున్నా కూడా సుందరానికి వాళ్ళంతా ఒకటి అని, తనొక్కడు వాళ్ళలో వేరని అనిపించేది. జీవించడం వాళ్ళకి తెలిసినట్టు తనకు తెలియదు అనిపించేది. వాళ్ళు గోళీలాడేవాళ్ళు. గోళీలాటలో ఎన్ని రకాలు ఉన్నాయో, ఒంటి బిద్ది అంటే ఏమిటి, రెండు బిద్దీలు అంటే ఏమిటి, పందెం అంటే ఆట ఏమిటో, దేకుళ్ళు ఏమిటో, ఎన్నిసార్లు కాయను కొట్టిన తర్వాత గుంటపడాలో తెలుసుకోవటానికి సుందరానికి చాలా రోజులు పట్టింది. సుందరానికి గోళీలాట వచ్చేది కాదు. జానెడు దూరంలో ఉన్న గోలీ గుంటలో వేయటం చేతనయ్యేది కాదు. గోలీని గురిగా కొట్టలేకపోయేవాడు. కొందరు పిల్లలు అంత దూరానున్న గోలీని టపీమని వేసేవాళ్ళు. మరీ రాఘవాయి అఖండుడు, వాడు గొంతు కూర్చుని చేతులు రుద్దుకుని దూరానున్న గోలీని కాకి చూసినట్టు తల పక్కకు ఒరగేసి చూసి నాలిక మునపళ్ల మధ్య బిగించి తన గోలీని కుడి చేతి చూపుడు వేలుకు సంధించి ఆ వేలును ఎడమ చేతి వేళ్లతో విల్లు వంచినట్టు వెనక్కి వంచి గోలీ వదిలేవాడు. ఎంత దూరానున్న కాయను గాని అవలీలగా కొట్టేవాడు. పందాల ఆట అయితే ఎటువంటి వాళ్ల గోళీలు కాజేసేవాడు. 3 తెల్ల గోళీలు ఒక బిళ్ళేరు గోలీకి సమానం. దేకుళ్ళ ఆట అయితే అందరి చేత దేకుళ్ళు పెట్టించేవాడు. రాఘవాయికి సుందరం అంటే ఏదో అభిమానం. అందుచేత వాడు సుందరాన్ని ప్రోత్సహించేవాడు. సుందరం పండేటట్టుగా వాడికి గుంట వదిలేవాడు, లేదా కొట్టడానికి తన గోలీ అందించేవాడు. అప్పటికీ ఒక్కొక్కసారి సుందరం గెలవలేక దేకుళ్ళు పెట్టేవాడు. రాఘవాయి ఒక్క గోళీల్లోనే కాక బచ్చాలాటలో కూడా గట్టివాడే. వాడే స్వయంగా పెంక ముక్కలు గుండ్రంగా కొట్టి ఒకదానికంటే ఒకటి చిన్నదిగా బిళ్ళలు తయారు చేసేవాడు. మంచి నాపరాయి ఒకటి గుండ్రంగా చెక్కి దాన్ని బచ్చాగా ఉపయోగించేవాడు. అందరూ లైన్లో నిలబడి బిళ్ళల మీదకి బచ్చాలు విసిరేటప్పుడు రాఘవాయి రాగానే పిల్లలంతా ఉండండర్రా విష్ణు చక్రం విష్ణు చక్రం అని అరిచేవాళ్ళు. పిల్లలు తన ప్రభావాన్ని ఇలా గుర్తించడం రాఘవాయికి చాలా ఇష్టంగా ఉండేది. బచ్చా ప్రయోగించేటప్పుడు కూడా వాడు నాలిక మొన బయట పెట్టేవాడు. బచ్చాలాటలో వాడు అడిగిన వాళ్లకు వరాలు ఇచ్చేవాడు. అందరికన్నా వారు తన బచ్చా దూరం విసిరేసి బిళ్ళలు కొట్టే ఛాన్స్ మొదట తీసుకునేవాడు.
ఆ తర్వాత వాడు ఎవరిని గెలిపించాలంటే వాళ్ళకి అందుబాటులో వచ్చిందాకా బిళ్ళలు కొట్టేవాడు. ఈ ఆటలో కూడా రాఘవాయి సుందరానికి అభిమానం చూపేవాడు. రాఘవాయి ఆడుతుంటే వీధిలో పెద్దవాళ్ళు కూడా చూసేవాళ్ళు. గోళీలాట ఎవరి దొడ్లో అయినా ఆడచ్చు, కానీ బచ్చాలు ఆడాలంటే వీధిలో ఒక పొగ తప్పదు. కర్రా బిళ్ళ అంటే బెల్లంగోడ ఆట కూడా పిల్లలు వీధుల్లో ఆడేవాళ్ళు. ఏ కారణం చేతనో సుందరానికి ఆ ఆట కాస్త బాగానే వచ్చేది. ఇందులో వాడు అవుట్ కాకుండా తప్పించుకునేవాడు. రాఘవాయిని గురించి సుందరానికి ఆట విషయంలో చాలా గొప్ప అభిప్రాయం ఉండేది. కానీ చదువు విషయంలో వాడు ఒట్టి మొద్దని తెలుసుకుని ఆశ్చర్యపడ్డాడు. నాకు చదువు రాదు, పాఠం చెప్తాను, అంతా ఒప్పచెప్తాను. ఒప్పచెప్పిన తర్వాత ఒక్క మాట జ్ఞాపకం ఉండదు. నాకు అసలు చదువు అక్కర్లా. ఏమై ఏం చదువు పోతే అనేవాడు రాఘవాయ్. చదువు రానందుకు గర్వించేవాడల్లే. వాడికి చదువు రాకపోవటం, రానందుకు వాడు విచారించకపోవటం కూడా సుందరానికి విడ్డూరంగానే కనిపించేది. కానీ ఈ చదువు రాని రాఘవాయి పక్కనుంటే సుందరానికి ఎంతో ధైర్యంగా ఉండేది. ఎక్కడికైనా ఏ ఆటకైనా ఉపక్రమించేవాడు సుందరం రాఘవాయి అండ చూసుకుని. సుందరం అప్పుడప్పుడు తన కొత్త స్నేహితులతో కలిసి రైలు కట్టకి షికారుకి వెళ్ళేవాడు. దారిలో మామిడి పిందెలు దొంగతనం చేసేవాళ్ళు. సుందరానికి అది తప్పల్లే తోచేది కాదు. అల్లరల్లేను సరదాగానూ ఉండేది. రైలు వచ్చే సమయానికి పట్టాల మీద చిన్న చిన్న కంకర్రాళ్ళు అవి పెట్టేవాళ్ళు. ఒకసారి ఒకడు కానీ కూడా పెట్టాడు. కంకర్రాళ్ళు రాయిల కింద నలిగి మెత్తగా తెల్లని పిండి అయ్యేవి. విభూది అని దాన్ని నలుగురు మొహాలకు రాసుకునేవాళ్ళు. పొద్దుకి చీకటపడి సుందరం ఇంటికి వచ్చేవాడు. ఇక సీతమ్మ మహాసముద్రంలో ఉంది. ఒక వంక మొగుడు పైన చింత, వైధవ్యం మూలంగా ఎవరికీ మొహం కనిపించరాని పరిస్థితి. చంటిపిల్ల, ఇతర ఆడతోడు లేకపోవటం ఆవిడకి చాలా మనస్తాపం కలిగించాయి. పిల్లల చదువులు చెడతాయని శేషగిరి భార్య వెళ్ళిపోయింది. శేషగిరి మాత్రం 3 నెలలు సెలవు పెట్టి ఉండిపోయాడు. సీతమ్మకు రాగల కాలం గురించి అనేక దిగుళ్ళు. ఈ ఇద్దరు పిల్లలు తన చేతి మీదుగా పెద్దవాళ్ళై వాళ్ళ రెక్కల మీద వాళ్ళు ఆధారపడే రోజు రావాలి. శ్రీమన్నారాయణ మరణం మూలంగా కుటుంబం ఆర్థికంగా దెబ్బతింది. ఆయన సంపాదన మూలంగానే ఇంతకాలం బెట్టుగా జరిగింది. పొలం ఉంది కానీ అది ఏ 5 ఎకరాలో ఉంది. దాని మీద 200-300 మాత్రం వస్తుంది. ఉండటానికి ఇల్లుంది. ఇక ముందు ఈ సంసారం ఎలా ఈదుతాను? అన్ని ఖర్చులు తగ్గించాలి. పిల్లలిద్దరూ అమాయకులు కావటం చూసి ఆడముండ డబ్బు అలమూలు పలమూలు చేసిందంటారు. ఆ మాట పడకుండా ఎలా నెక్కుకొస్తానో అందావిడ శేషగిరితో. ఏం పర్వాలేదు, వట్టి పుణ్యానికి కంగారు పడకు. మీ ఇల్లు పెద్ద భాగం అద్దెకిచ్చి చిన్న భాగంలో ఉండండి. 8-10 రూపాయలు అద్దె రావచ్చు. తూర్పు పక్క ఖాళీ స్థలంలో చిన్న పాక వేయిద్దాం. బోలెడంత చోటు అవుతుంది. బావ పేర బ్యాంకులో ఉన్న 300లో ఉన్న బాకీలు తెచ్చడానికి ఓ 100 తీద్దాం. మిగిలింది నీ పేరుండని, ఎప్పటికైనా అవసరానికి అక్కడికి వస్తుంది. ఏ నగలు చేసినా నాణేలు చేసినా చంటి ముండకేగా, అది పెద్దదయ్యే నాటికి చూసుకోవచ్చు. నన్ను అడిగితే నీ నగలన్నీ అమ్మేసి అది కూడా డబ్బు చేసి బ్యాంకులో వేసుకో, లేదా ఎవరికైనా వడ్డీకి ఇచ్చుకో. నన్ను ఇవ్వమంటే ఇచ్చేస్తాను.
కళ్ళకద్దుకుని తీసుకునే వాళ్ళు ఉన్నారు అన్నాడు శేషగిరి. ఆయన ఎంత దర్జాగా బతికి మమ్మల్ని ఎటువంటి స్థితిలో పెట్టిపోయినారో చూడు అని సీతమ్మ ఏడ్చింది. శ్రీమన్నారాయణ బాగా ఖర్చు చేసి బాగా బతికినవాడు. నేతి గిన్నెలో గరిట ఉండరాదు, చిన్న విస్తట్లో అన్నం తినరాదు, పొట్టి పంచెలు కట్టరాదు, విస్తరిహీనం వస్త్రహీనం పనికిరాదు అనేవాడాయన. అందుకనే ఆయన సంపాదించిన సంపాదనకు తగ్గట్టుగా డబ్బు మిగల్లా. అదే మరొకరైతే హాయిగా ఇంకో ఇల్లు కట్టించుందరు. సీతమ్మ విచారాల్లో సుందరాన్ని గురించిన విచారం ఒకటి అయింది. వాడెక్కడెక్కడ తిరిగేది, ఏం చేసేది ఆవిడికి తెలియదు. అన్నం తినడానికి మాత్రం ఇంటికి వచ్చేవాడు. ఒక్కో రాత్రి 7, 8:30 దాటిన తర్వాత వచ్చేవాడు. ఆవిడ లెక్క ప్రకారం ఇవి చెడిపోయే లక్షణాలు. ఒకరోజు సుందరం రైలు కట్టకు షికారుకెళ్ళి రాత్రి 7:30కి ఇంటికి వచ్చాడు. సీతమ్మ వాణ్ణి గట్టిగా చివాట్లు పెట్టింది. నన్ను చేతగాని ముండం చేసి నువ్వు ఏం తిరుగుడు తిరుగుతున్నావురా, పొద్దుగుకి ఇప్పుడు ఇంటికి వస్తున్నావా అందావిడ. సుందరం తల్లి మాటలకి ధోరణికి బిత్తరపోయాడు. ఆవిడ ఆకారంతో పాటు మాటలు, మనస్సు కూడా మారినట్టు వాడికి తోచింది. రైలు కట్టకి షికారుకెళ్ళానమ్మా అన్నాడు వాడు. సీతమ్మ అంతరాత్మ చివుక్కుమంది. సుందరం ఇంట్లో ఎక్కువసేపు ఉండకపోయినా వాళ్ళలో వెనకెన్నడూ లేని ఉత్సాహం పెరుగుదల చూస్తోంది సీతమ్మ. సుందరం ఇప్పుడు వెనకటంత అమాయకుడుగా అర్భకుడిగా లేడు. ఈ కొద్ది రోజుల్లోనే వాడిలో ఇంత మార్పు వచ్చింది. చచ్చిన తన భర్త అన్న మాటలు ఇప్పుడు ఆమెకి జ్ఞాపకం వచ్చాయి. వాడికి చదువు తప్ప ఇంకేమీ లేకుండా చేస్తున్నావు భద్రం, వాడెందుకు పనికి రాకుండా వాజం అయిపోతాడు. ఆడది తిరిగి చెడిందట, మగాడు తిరక్క చెడ్డాట. వాణ్ణి ఇతర పిల్లలతో కలిసి తిరగని, ఆడుకొని కొంగును కట్టేసుకోకు. వాడికి నీ మీద ఆపేక్ష ఉంటే అది కొంగును కట్టేసుకుని దక్కించుకోలేవు. పెద్దవాడవుతున్న కొద్దీ వాడు మారతాడు. ఆ మార్పు అర్థం చేసుకుంటూ ఉంటే నీకు వాడికి ఉండే సంబంధం చెడకుండా ఉంటుంది అని ఆయన తనతో అనేవాడు. నేను దిక్కుమాలిన దాన్ని కానే అయినాను, పాపం వాడన్నా ఉల్లాసంగా ఎందుకు ఉండరాదనుకుంది సీతమ్మ. అయితే వాడికి బడి లేకుండా అచ్చంగా ఆటలే అయ్యాయే అని ఆమె విచారపడింది. ఆ రాత్రి అన్నం పెట్టి సుందరాన్ని ఆవిడ తన దగ్గరే పడుకోబెట్టుకుని వాడికి వాళ్ళ నాన్న గురించి ఏవేవో చెప్పింది. సుందరం తానెన్నడూ వినని విషయాలన్నీ శ్రద్ధగా వింటూ ఎప్పుడో నిద్రపోయాడు. సీతమ్మ చాలాసేపు నిద్రపోలేదు. ఆవిడ తాను భర్తతో గడిపిన మంచి రోజులు, పొందిన ఆనందం జ్ఞాపకం చేసుకోవటానికి ప్రయత్నించింది. కానీ ఎంతసేపు బాధ కలిగించే విషయాలే జ్ఞాపకం వచ్చాయి. ఆయన ఎప్పుడు ఏం మాట్లాడినా రేపు ఈ విషయం దీనికి చెప్పేవాళ్ళు ఉండరేమో అన్నట్టుగా చెప్పేవాడు. చిత్రమైన మనిషి. ఇన్నాళ్ళు కాపురం చేశా కానీ నాకు ఆ మనిషి ఇంతవరకు పూర్తిగా అర్థం కాల. మనిషిని మనిషి అర్థం చేసుకోవటం మాటలా? నేను ఇంకా నూరేళ్లు బ్రతికినా ఏవో కొత్త విషయాలు ఆయన గురించి అర్థమవుతూనే ఉంటాయి. మనుషుల్ని తెలుసుకోవాలంటే తెలివితేటలు చాలవు, అనుభవం కూడా కావాలి. వీడు ఈ సుందరం వెనక ఏమనుకుంటున్నాడో, ఎలా ఆలోచిస్తున్నాడో నాకు తెలిసినట్టే ఉండేది. ఇప్పుడు అలా ఉండట్లేదు. ఏముంది, పిల్లలు ఇలాగే పెద్దవాళ్ళు అవుతారు, ఈ చిన్న ముండ ఎట్లా తయారవుతుందో అనుకుంటూ సీతమ్మ చాలా పొద్దుపోయి కన్ను మూసింది.
ఇక వీధి బడిపంతులు సుబ్రహ్మణ్యం చూడటానికి వచ్చాడు. శ్రీమన్నారాయణ గారి వంటి పెద్ద మనుషులు చాలా అరుదు అన్నాడు. సుందరం ఈ ఎండల్లో బడికి రాకపోయినా ఇబ్బంది లేదని, వాడికి వచ్చిన చదువుతో హై స్కూల్లో చేర్చుకుంటారని అన్నాడు. కావాలిస్తే తాను ప్రతి రాత్రి ఇంటికి వచ్చి ఒక గంట సేపు చదివిస్తాను అన్నాడు. శేషగిరి ఈ ఏర్పాటుకు ఒప్పుకున్నాడు. తీరా వెళ్ళబోతూ సుబ్రహ్మణ్యం సుందరాన్ని మర్నాడు సాయంకాలం మంచి బట్టలు వేసుకుని రైలు స్టేషన్ దగ్గరికి రమ్మన్నాడు. ఎందుకో ఆయనకు తెలియదు, బడి పిల్లల్ని మంచి దుస్తులతో తీసుకురమ్మని బడి పంతుళ్ళకు కబురొచ్చిందట. మర్నాడు సాయంకాలం 4ంటికి సుందరం తనకున్న మంచి చొక్కా లాగు వేసుకుని స్టేషన్ దగ్గర గ్రాండ్ ట్రంక్ రోడ్డు మీద హాజరయ్యాడు. అక్కడ వందలేసి పిల్లలు చేరారు. చాలామంది చేతుల్లో రంగు కాగితాల జెండాలున్నాయి. కొందరు చమ్కీ టోపీలు, మక్మల్ కోట్లు కూడా వేసుకున్నారు. ఇక గ్రాండ్ ట్రంక్ రోడ్డు మీద పిల్లలందరూ ఒక పక్కగా ఎన్నో గంటలు నిలబడ్డారు. సుందరానికి దాహం అయింది, కాళ్ళు తీపు పెట్టాయి, చీకటి పడింది. మాస్టర్ వచ్చి పిల్లల్ని ఇళ్లకు బొమ్మని, మర్నాడు పొద్దున్న మళ్ళీ రమ్మని అన్నాడు. మర్నాడు ఉదయం సుందరం మళ్ళా స్టేషన్ దగ్గర హాజరయ్యాడు. వాడికి ఇదంతా చూస్తుంటే దసరా జ్ఞాపకం వచ్చింది. పొద్దెక్కింది, ఎండ తీక్షణమవుతోంది. చెట్ల నీడ ఉన్నప్పటికీ పిల్లలకి ముచ్చెమటలు పోస్తున్నాయి. 9 గంటల వేళ పిల్లల్లో సంచలనం బయలుదేరింది. వస్తున్నారు, వస్తున్నారు. ఎవరా వచ్చేది ఎవరికీ తెలియదు. ఒక అరగంట దాకా ఏమీ జరగలేదు. పటపటమంటూ మోటార్ సైకిల్ ఒకటి పోయింది. దాని మీద ఒక మీసాల దొర బొమ్మలాగా నిశ్చలంగా కూర్చునున్నాడు. సుందరం పక్కన ఎవరో కుర్రాడు హాస్యగాడు చేరాడు. వాడి మీసాలు చూసావట్రా, మొక్కజొన్న కంటే పీచల్లే ఎలా ఉందో అన్నాడు. ఎవ్వరూ నవ్వలేదు. సుందరానికి ఒక్కడికి నవ్వటానికి ధైర్యం చాలేదు. మరికొంతసేపు దాకా ఏమీ జరగలా. ఈసారి ఇంకో పెద్ద చప్పుడైంది. ఇంకో మోటార్ సైకిలు, దానికి కాస్త వెనకగా కారు పోయింది. అందులో ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా దొరలే. బొమ్మల్లాగా రంగురంగు దుస్తులు వేసుకుని ఎటూ చూడకుండా ఎదురుగా చూస్తూ కూర్చునున్నారు. ఆకస్మికంగా కనిపించిన ఈ దృశ్యానికి ఆశ్చర్యపడి పిల్లలు దాని గురించి మాట్లాడుకునే లోపల ఇంకో కారు వెళ్ళింది. మొదటి కారే మళ్ళీ వెళ్ళిందనుకున్నాడు సుందరం. మొదటి కారులో ఎక్కడెక్కడ ఏ ఏ మనుషులు కూర్చొనున్నారో, ఏ ఏ దుస్తులు వేసుకున్నారో రెండో దానిలో కూడా అటువంటి వాళ్లే అదేవిధంగా అవే దుస్తులతో కూర్చొనున్నారు. మరి కాసేపటికి పిల్లకి ఇళ్లకు వెళ్ళటానికి అనుమతి దొరికింది. ఆ వెళ్ళిన రెండు కార్లలో ఎందులోనో వైస్రాయ్ ఉన్నాడని సుందరం ఇంటికొస్తూ తెలుసుకున్నాడు. ఈ వృత్తాంతాన్ని వినగానే అసలే యుద్ధం, అందులోనూ వందే మాతరం, తర్వాత ఇంగ్లీష్ వాళ్ళు చాలా జాగ్రత్తగా అంటున్నారు, వైస్రాయ్ ఊటీ వెళ్తున్నాడు గామాలు, ఈ యుద్ధం త్వరగా అయిపోతే బావుండు, ధరలు మండిపోతున్నాయి, కిరసనాయిలు అవి దొరక్క నానా ఇబ్బంది అవుతుంది అన్నాడు శేషగిరి. సుందరం యుద్ధాన్ని గురించి వినటం ఇది రెండోసారి. సుబ్రహ్మణ్యం పంతులు రోజు పొద్దుకు మాటలొచ్చి సుందరాన్ని చదివించసాగాడు. సీతమ్మ పూర్తిగా పొరపాటు పడలేదు. సుందరానికి చదువు మీద ఉండిన ఆసక్తి ఎలాగైనా కాస్త మందగించింది. వాడు బాగా ఆటలు తిరుగుళ్ళు మరిగాడు. అయితే వాళ్ళలో ఇప్పుడు వెనకలేని ఆత్మవిశ్వాసం ఉంది. ఈ పాఠం 6 సార్లు చదివి అప్పగిస్తా అనేవాడు, అప్పగించేవాడు కూడా.
ఇక ఒళ్ళు పగిలే రోహిణి గడిచి మృగశిర బిందించి ముసలెద్దు రంకె వేసింది. ఆ ఏడు ఎండలు వానలు కూడా విపరీతంగా ఉన్నాయి. శంకరం గారిది ఎండకిల్లు గాని వానకిల్లు కాదు. ఇల్లంతా జలాజంత్రం. ఇది కూడా తన కష్టాలకు తగ్గట్టే వచ్చిందనుకుంది సీతమ్మ. అయితే అదృష్టవశాత్తు సొంతింటికి మారడానికి ఇంకా 15 రోజులే ఉంది. ఒకనాడు వాన కురిసి వెలిసిన తర్వాత శేషగిరి వెంట సుందరం కూడా బయలుదేరాడు. ఆ ఇంట్లో ఏ దెయ్యాలో భూతాలో ఉండి తనను భయపెడతాయని సుందరానికి ఏమోలో అనుమానం. తీరా తలవాకిలి తలుపు తాళం తీసి ఆవరణలోకి వెళ్ళేసరికి సుందరానికి నిజంగానే భయం వేసింది. కానీ ఏ దెయ్యాన్ని భూతాన్ని చూసి కాదు. ఇంటి చుట్టూ ఉన్న ఆవరణం కేకారణ్యంలా అయింది. ఎక్కడ పడితే అక్కడ గడ్డి మొలిచి సుందరం ఎత్తున పెరిగింది. సుందరం ఎన్నడూ కనీ విని ఎరగని పిచ్చి పిచ్చి మొక్కలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో ఏపుగా పెరిగాయి. సుందరం ఇదంతా చూసి ఎందుకో దడుచుకున్నాడు. దొడ్డి ఈ విధంగా ఉండటానికి తన తండ్రి చచ్చిపోవటానికి ఏదో సంబంధం ఉందనుకున్నాడు. ఈ ఇంట్లో మళ్ళీ వచ్చి ఎలా ఉంటాం అనుకున్నాడు వాడు. కానీ మరి 15 రోజుల అనంతరం ఇంటికి పుణ్యవాచనం చేసి మళ్ళీ ప్రవేశించే నాటికి దొడ్డి అప్పట్లాగే శుభ్రంగా ఉంది. ఎవరు వచ్చి దొడ్డి బాగు చేసింది సుందరం ఎరగకపోవటం చేత వాడికి తాను చూసిన కేకారణ్యం లాంటి దొడ్డి ఒకలాగా జ్ఞాపకంగా ఉండిపోయింది. అయినా సుందరానికి ఈసారి జీవితం కొత్తగానే ఉంది. ఈసారి సీతమ్మగారు తన ఇద్దరు పిల్లలతో చిన్న భాగంలో ప్రవేశించింది. తర్వాత కొద్ది రోజులకే ఆదినారాయణ అనే ఆయన తన భార్యతోనూ అత్తగారితోనూ ఇద్దరు కుమారులతోనూ వచ్చి పెద్ద భాగంలో ప్రవేశించాడు. వాళ్ళు చాలా మర్యాదస్తులు, బాగా ఉన్నవాళ్ళు. ఆదినారాయణకి ఉద్యోగం ఏమీ లేదు. అయినా కేవలం పిల్లల చదువు కోసం బస్తీ చేరాడు. ఆయనకిద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళు కాపురాలు చేస్తున్నారు. అయినా తరచూ పుట్టింటికి వచ్చి నెలల తరబడి ఉండిపోతారు. ఆదినారాయణ భార్య పేరు భ్రమరాంబ. ఆ పేరు సుందరం చెవికి చాలా అందంగా వినపడింది. ఆవిడ నల్లందైనా మొహాన కళ్ళుందని తల్లి అనగా సుందరం విన్నాడు. సుబ్బమ్మలాగా భ్రమరాంబ గారు కబుర్లు చెప్పడానికి వచ్చేది కాదు. దాన్ని బట్టి సుందరానికి సుబ్బమ్మ మీద లేని గౌరవం భ్రమరాంబ గారి మీద ఏర్పడింది. అయితే వాడికి ఒక్కందు కోపం వచ్చేది. భ్రమరాంబ తన తల్లిని అక్కగారు అని పిలిచేది. అమ్మా, నువ్వు పిన్నిగారి కన్నా పెద్దదానివా అడిగాడు సుందరం. కాదు. ఏ అంది సీతమ్మ. నిన్ను అక్కగారని పిలుస్తుందే, చెల్లెలు గారని పిలవమన్నావా అంది తల్లి. ఈ మాటలకు సుందరానికి కూడా నవ్వొచ్చింది. భ్రమరాంబ కొడుకులు ఒకడు రామ్మూర్తి, ఇంకోడు కృష్ణమూర్తిను. ఇద్దరు ముచ్చటగా ముళ్ళేసుకుని పొట్లంగా ఉండేవాళ్ళు. అంత సుకుమారి పిల్లల్ని, అందులోనూ మగపిల్లల్ని సుందరం ఎన్నడూ చూడలేదు. వాళ్ళెప్పుడూ సిల్కు చొక్కాలు చలవ వేసినవి తొడుక్కుని ఎక్కడ మాసిపోతాయో అన్నట్టుండేవాళ్ళు. వాళ్ళు ఏ ఆటలకు వచ్చేవాళ్ళు కారు. కృష్ణమూర్తిని సుందరం గోళీలు ఆడదాం వస్తావటోయ్ అంటే బట్టలు మాస్తాయో అనేవాడు. సుందరం ఎప్పుడో తప్ప ఇంట్లో ఉతికిన బట్టలు వేసుకునేవాడు. కృష్ణమూర్తి రాత్రి పూట పడుకోబోయేటప్పుడు తప్ప ఇస్త్రీ బట్టలే వేసుకునేవాడు. అమ్మా, పిన్నిగారి అబ్బాయిలు ఎప్పుడు ఇస్త్రీ బట్టలు వేసుకుంటారే, నాకు వేవేమే అని సుందరం తల్లిని అడిగాడు.
వాళ్ళు 4 రోజులు 5 రోజులు అదే బట్టలు వేసుకుంటారు. అవి మాయకుండా ఉండటానికి ఉత్సవ విగ్రహాలల్లే కుర్చీలు ఎక్కి కూర్చుంటారు. అదే నయంరా, నువ్వు రోజు ఉతికిన బట్టలు వేసుకుంటున్నావు, అది శుభ్రంగా ఉండదో అంది తల్లి. సుందరం పూర్తిగా ఈ వాదాన్ని ఒప్పుకోలేదు కానీ పైకేమనలేదు. రామ్మూర్తి స్కూల్ తెరవగానే ఫస్ట్ ఫారంలో చేరబోతున్నాడు. కృష్ణమూర్తి సుందరంలాగే 3వ క్లాసులో చేరబోతున్నాడు. అందుచేత సుందరం వాడితో మంచి స్నేహం చేయటానికి ప్రయత్నించాడు. అయితే కృష్ణమూర్తి ఇంకొకరికి మనసు ఇచ్చి స్నేహం చేయటం చేతనైన వాడు కాదు. ఇంకొకరికి మనస్సు తీసుకోను లేడు. కానీ కృష్ణమూర్తికి పెద్దవాళ్ళు కొన్ని మర్యాదలు అవి నేర్పారు. అందుచేత మొదట చూడగానే ఎటువంటి వాళ్ళకు కూడా ఆహా ఎంత బుద్ధిమంతుడు అనిపించేది. వాడు బుద్ధిమంతుడు కాదని కాదు, కానీ ఆ బుద్ధిమంతనంలో ఏ విశిష్టత లేదు. వాడు అమిత పిరికివాడు. ఎక్కడ నలిగిపోతాడో అన్నట్టు పెంచడం వల్ల సుకుమార జాస్తి అయ్యి బొత్తిగా జిడ్డు మనిషిగా తయారయ్యాడు. చలికాలం వస్తే తెల్లారుజాము పొద్దెక్కేదాకా ప్లానల్ చొక్కా తొడుక్కుని నెత్తికి పూలు కుళాయి పెట్టుకుని దాన్ని చెవుల మీదకి లాక్కుని కుర్చీలో కూర్చుని ఉండ చుట్టుకుని వణుకుతూ ఉండేవాడు. వానలు కురిస్తే అరికాలికి చుక్క తగలనిచ్చేవాడు కాదు. ఇటువంటి సంగతులన్నీ సుందరం కృష్ణమూర్తి నోట, భ్రమరాంబ నోట, ఆదినారాయణ నోట, రామ్మూర్తి నోట విన్నాడు. కానీ వాడికి ఇదంతా నచ్చలేదు. సుందరం అనుభవంలో చలి కొణుకుతుంటే సరదాగా ఉంటుంది. ధనుర్మాసంలో సీతమ్మ గారు తెల్లవారుజాములో లేచి లాంతర దగ్గర పెట్టుకుని ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేస్తుంటే సుందరం చలికి కొంత గజగజలాడుతూ కావాలని మరింతగా పళ్ళు టకటకలాడించేవాడు. తల్లి ఎంత చెప్పినా లోపలికి వెళ్ళేవాడు కాదు. పోని శాలువా అన్నా తెచ్చి కప్పుకునేవాడు కాదు. ముగ్గు సొంతమైన తర్వాత వీధుల్లోకి వెళ్ళి నాయుళ్ళ ఇంటి ముందు భోగిమంట దగ్గర కూర్చుని చలి కాచుకునేవాడు. కృష్ణమూర్తికి ఇది తలవటానికి కూడా వీల్లేని కార్యక్రమం. వాడెన్నడూ సూర్యోదయానికి ముందు లేచి ఎరగడు. అమ్మా, వాళ్ళ కృష్ణమూర్తి మంచివాడంటావే, వాడు రోజు పొద్దెక్కులు వేస్తాడు, పక్కలో ఉచ్చబోస్తాడు, ఎవరన్నా తోడు రాంది రాత్రిపూట వెన్నెలగా ఉన్నా బయటికి రాలేడు అన్నాడు సుందరం తల్లితో. బాగుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క లోపం ఉంటుంది. పెద్దవాళ్ళు కాస్త గారాబంగా చూస్తే పిల్లలు అలాగే అవుతారు. అయినా కృష్ణమూర్తి బుద్ధిమంతుడే, ఒక పొరవు పొచ్చము అక్కర్లేనివాడు. చీకట్లో బయటికి పోగలను కదా అని గర్వపడ్డు. నీకన్నా కొన్ని విషయాల్లో కృష్ణమూర్తి చాలా మంచివాడు అంది సీతమ్మగారు. సుందరం కాస్త ఆలోచించి, నేను కూడా సిల్కు చొక్కాలు తొడుక్కుని ముచ్చట ముడి జులపాలు పెట్టుకుంటే అందరూ మంచివాడిని అనుకుంటారు అన్నాడు. చీ వెధవ, వాళ్ళు వింటే ఏమనుకుంటారు అని తల్లి కోప్పడింది. కానీ కొడుకు చురుకుతనానికి సంతోషం అక్క పైకి నవ్వేసింది. మరి బాగా ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.